ఈరోజు చొప్పదండి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మరియు పలువురు మంత్రుల పర్యటన సందర్భంగా ఉదయం నుండి బీజేపీ నాయకుల అరెస్టుని తీవ్రంగా ఖండిస్తున్నామని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ తెలిపారు. మీరు రాష్ట్రంలో అభివృద్ధి చేస్తే మమ్మల్ని ఎందుకు అరెస్టు చేయడమని ప్రశ్నించారు. మండలంలోని ఒక సీనియర్ నాయకుడు తల్లి సంవత్సరికం కార్యక్రమానికి హాజరవుతే అక్కడికి వచ్చి అరెస్టు చేయడం ఏంటని పోలీసుల పట్ల వారు అసహనం వ్యక్తం చేశారు.
ఏం సార్ నమస్కారం. అరే మేము చనిపోయిన కాడికి వస్తే కూడా ఏంటి సార్ ఇది? చనిపోయిన కాడికి వచ్చినాం, ఎట్లా అమ్మంటారు?
అసలు ఆలోచన వస్తుంది కదా సార్.
ముందస్తు అరెస్ట్ చేస్తాం.
దేనికి సార్? అరకి చనిపోయిన కాడికి వచ్చి కూడా ఇబ్బంది పెడితే ఎట్లా?
మీరు ఎవరు పెట్టారు ఇప్పుడు గ్రూప్లో ఎవరు పెట్టారు అడ్డుకుంటామని?
ఏమని
ఇప్పుడు పెట్టారు చూడు ఒకసారి, ఎవరు పెట్టారు అడగండి.
ఇప్పుడు మేము ఈ చనిపోయిన కాడికి లోపలికి ఎట్లా పోతారు?
మన కార్యకర్తలు ఎవరో వాళ్ళు పెట్టిండ్రు కావచ్చు. అంటే
అయ్యో అవన్నీ వద్దు, ముందస్తు అరెస్ట్ మేము ఏదైనా చేయడానికి రెడీ.
మీరు చేసుకొని కానీ ఎట్లా దేనికి?
ఏదైనా అంటే ఏం చేస్తారు సార్?
అరే కాదు సార్,
ముందస్తు అరెస్ట్
ఎందుకు సార్ అదంతా ఇప్పుడు ముందస్తు అరెస్టు దేనికోసం సార్?
అట్లా సార్, give చనిపోయిన కాడికి వస్తే ఎట్లా?
దేనికోసం సార్ మీరు చేయడం?
అరే అట్లాగా సార్,
ఏం సార్ మీరు అక్రమ అరెస్టులు ఇవి ఏం సార్ ఇవి అక్రమంగా ఇది ఏం లేదు సార్ అరెస్ట్ చేసుడు?
సార్ ఎస్ఐ గారు ఇది కరెక్ట్ కాదు.
తీసుకో.
మీరు ఎందుకు చేస్తున్నారు అర్థమవుతలేదు.
ఎందుకు సార్ మీరు ఇట్లా చేసుడు?
మీరు ఎందుకు చేస్తున్నారు?
ఇది కరెక్ట్ కాదు కదా.
ఎవరు కాదు ఇప్పుడు దేనికి ఇది?
ఎందుకోసం అన్నట్టు దేనికోసం చేస్తుర్రు?
అట్లా కాదు, దేనికి చేస్తున్నారు మీరు? కాదు, దేనికి చేస్తున్నారు మీరు? మీరు దేనికి చేస్తున్నారు చెప్పండి.
దేనికోసం చేస్తుర్రు సార్?
మీరు దేనికి అరెస్ట్ చేస్తున్నారో చెప్పండి.
ముందస్తు అరెస్ట్ చేస్తున్నామని చెప్పినామా?
అరే ముందస్తు ఏం సార్ ఇది? ఇది మళ్ళీ.